ఈరోజు అంటే గురువారం హైదరాబాద్లో భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న తొలి టెస్ట్లో భారత స్పిన్నర్లు అదరగొట్టేస్తున్నారు. అసలు ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ను ఏ దశలో కూడా కోలుకోనివ్వకుండా చేస్తున్నారు. ఈ క్రమంలో రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా భారత్ తరఫున అత్యంత విజయవంతమైన బౌలింగ్ జోడీగా నిలిచారు. 54 మ్యాచ్ల్లో 501 వికెట్లు తీసిన అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్ పేరిట ఉన్న రికార్డును బద్దలు కొట్టి వీరిద్దరూ 502వ వికెట్ను కూడా కైవసం చేసుకున్నారు. అయితే 138వ టెస్టు మ్యాచ్లలో 1039 వికెట్లు తీసిన ఇంగ్లీష్ పేస్ బౌలర్లు James Anderson and Stuart Broad పేరిట ఉన్న అత్యధిక వికెట్లు తీసిన బౌలింగ్ జోడీగా రికార్డును సృష్టించారు. ప్రస్తుతం ఆడుతున్న ప్లేయర్లలో మిచెల్ స్టార్క్, నాథన్ లయన్ 81 టెస్టుల్లో 643 వికెట్లతో అగ్రస్థానంలో ఉండగా, ఇక ఇప్పుడు భారత్కు మాత్రం జడేజా అలాగే అశ్విన్ల జోడీ సూపర్ సక్సెస్ఫుల్ జోడీగా పేరు తెచ్చుకున్నారు. భారత బౌలింగ్ జోడీల ద్వారా టెస్టుల్లో అత్యధిక వికెట్లు సాధించిన జంటగా వీళ్ళు అశ్విన్, జడేజా 503 వికెట్లతో అదరగొట్టేస్తున్నారు. రెండో స్థానంలో కుంబ్లే, హర్భజన్ 501 పరుగులతో ఉండగా, జహీర్, హర్భజన్ 474తో మళ్ళీ మూడో వికెట్తో, నాలుగవ స్థానంలో అశ్విన్, ఉమేష్ 431 వికెట్లతో ఉండడం జరిగింది. మరి వీళ్ళిద్దరికీ మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.